ఈరోజు కొంతమంది ఫేక్ బ్యాచ్ BRS నాయకులు ఎక్కడో కేసీఆర్కు ఫామ్ హౌస్కు పోయే కాల్వ ఎండబెట్టుకొని దాన్ని చూయించి అది వేములవాడలో ఉంది, ఆ వేములవాడ కాలువను ఎండగొట్టిండ్రు అని ఆదిశీనన్న గారి మీద అసత్య ఆరోపణలు చేస్తున్నారు. అలాంటి ఫేక్ బ్యాచ్కు చెప్తున్నాము, అమ్మా నీకు ఆ కాలువ ఎక్కడో ఉందో అనే కనీసం ఇంగిత జ్ఞానం కూడా నీకు లేదా? ఈరోజు ప్రజల మధ్య ప్రజల కోసం ఉన్న నాయకుణ్ణి పట్టుకొని అనునిత్యం ప్రజల కోసం వాళ్ళ వెన్నంటే ఉండే వాళ్ళ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకునే నాయకుణ్ణి పట్టుకొని నువ్వు ఈరోజు ఎద్దేవా చేసినట్టు మాట్లాడుతున్నావు. నువ్వు డబ్బా కొట్టాలనుకుంటే నీ బాపు కేసీఆర్, నీ అన్న KTRకు డబ్బా కొట్టుకో, అంతేగాని అనునిత్యం ప్రజల వెన్నంటే ప్రజలతోని కలిసి ఉండే నాయకుణ్ణి పట్టుకొని నోటికొచ్చినట్టు అవాక్కులు చెవాక్కులు పేలితే తోలు తీస్తామని హెచ్చరిస్తున్నాము. ఇంకొకసారి నువ్వు సోషల్ మీడియాలో ఫేమస్ కావాలంటే నీ బాపు భజన చేయి, నీ అన్న భజన చేయి, నువ్వు ఫేస్బుక్లో పెట్టు, ట్విట్టర్లో పెట్టు. నువ్వేమో ఫేస్బుక్ సోషల్ మీడియా బాపతి, నీ అన్ననేమో ట్విట్టర్ బాపతి.